నమస్కారం అమ్మ. ముఖ్యంగా శ్రీ భరతబాబు గారు గౌరవ ఎంవివిఎస్ మూర్తి గారు వారసులుగా, ముఖ్యంగా ఆయనలో నచ్చిన మొదటి గుణం ఏంటంటే అందరితో కలిసిపోతారు, సౌమ్యంగా ఉంటారు, ఒక గర్వం ఉండదు, స్వార్థం ఉండదు, అసూయ ఉండదు, విద్యావంతుడు ఆయన. మా నియోజకవర్గంలో యువత అంతా కూడా భరత్ బాబు గారు యువకుడు, మనం చెప్తే వింటారు, రమ్మంటే వస్తారని ఒక నమ్మకం, విశ్వాసం యువత అయితే పెట్టుకున్నారు. మన నియోజకవర్గంలో కూడా భరత్ గారు అయితే లోకేష్ గారు, చంద్రబాబు గారు, మోడీ గారితో మాట్లాడి మన ప్రాంతంలో IT సెక్టార్ని డెవలప్ చేస్తారనే నమ్మకం, అభిమానం కూడా ప్రజల్లో, యువతలో ముఖ్యంగా ఉంది. భరత్ బాబు గారు అయితే మాట కట్టుబడి ఉంటారు, ఆయన అయితే సాధించగలరని చెప్పి ఇప్పటికే ప్రజలందరిలో చర్చ. ఆ దశగా మా ఎస్కోట్ నియోజకవర్గం.